ఎన్నాళ్ళలో వేచిన విజయం, ఫలించిన ఆర్సీబీ కల, తొలి ఐపీఎల్ టైటిల్ కైవసం, ఫైనల్లో పంజాబ్పై గెలుపు. యాక్చువల్లీ అనుకున్నారు ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయిన తర్వాత టూ హండ్రెడ్ కూడా చేయలేదు ఆర్సీబీ. అదే గ్రౌండ్లో, ఈ అహ్మదాబాద్ గ్రౌండ్లో నరేంద్ర మోడీ స్టేడియంలో మొన్న ప్లే ఆఫ్స్లో మన సారీ ఎలిమినేటర్ టూలో జరిగిన మ్యాచ్లో ముంబైకి పంజాబ్కి జరిగిన మ్యాచ్లో ముంబై టూ హండ్రెడ్ పైన కొడితే కూడా దాన్ని పంజాబ్ చేజ్ చేసేసింది. సో ఆర్సీబీ కేవలం వన్ నైంటీ కొట్టింది. ఇంకేముంది, శ్రేయస్ అయ్యర్ విపరీతమైన ఫామ్లో ఉన్నాడు, ఆ ఊదేస్త తీసుకోరని చెప్పి అంతా అనుకున్నారు. కానీ అంచనాలు తలకిందులు చేస్తూ ఓ రకంగా చెప్పాలంటే ఆరు ఓవర్ల వరకు కూడా మ్యాచ్, ఆరు ఓవర్లు కాదు చెప్పాలంటే పద్దెనిమిదో ఓవర్ వరకు కూడా మ్యాచ్ నువ్వా నేను అన్నట్టే సాగింది. ఒక వికెట్ పడుతుంది, వెంటనే మళ్ళీ వచ్చి రెండు సిక్స్లు కొడుతున్నారు, వికెట్ పడుతుంది మళ్ళీ వచ్చి సిక్స్లు కొడుతున్నారు. బ్యా పిచ్ కూడా నిన్న కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేసింది. అందరూ కోహ్లీ ఏంటి ఇంత స్లో ఆడుతున్నాడు ఇంత స్లో ఆడుతున్నాడు అనుకున్నారు. కానీ ఎందుకు అంత స్లో ఆడాల్సి వచ్చింది, ఆ గ్రౌండ్ ఎలా ఉందనేది తర్వాత తర్వాత అర్థమైంది. మొత్తానికైతే పద్దెనిమిదేళ్ల ఆర్సీబీ ఫ్యాన్స్ కల నెరవేరిన రోజు నిన్న. నైట్ ఎవరు నిద్రపోయినట్టు ఆర్సీబీ ఫ్యాన్ ఎవరు నైట్ అంతా చాలామంది ఏడుస్తూనే ఉన్నారు. ఆ సంతోషంతో ఏడ్చిన వాళ్ళు కొంతమంది, ఆనందంలో ఏడ్చిన వాళ్ళు కొంతమంది. నైట్ మొత్తం ఎక్కడ చూసినా రోడ్లన్నీ ట్రాఫిక్ జామ్, రచ్చరచ్చ చేశారు ఫ్యాన్స్ అంతా. నేను కూడా చేశాను అనుకోండి. రెండు వందలు ఇదిగో ఎన్ని అంచనాలు, ఎన్ని ఆశలు, ఎన్ని అవకాశాలు, ఎన్ని పరాభవాలు, ఎంత నిరాశ, ఎన్ని నిట్టూర్పులు, అన్నిటినీ దాటుకొని ఎట్టకేలకు సాధించింది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఐపీఎల్ ఆరంభం నుంచి లీగ్లో ఉంటూ ఒకే జట్టుకు ఆడుతున్న ఏకైక ఆటగాడు విరాట్ కోహ్లీ చేతిలో కప్పు చూడాలన్న అభిమానుల కల ఇన్నేళ్లకు నెరవేరింది. పద్దెనిమిదేళ్లుగా ఐపీఎల్ చూస్తున్నాం. ఏదో జట్టు కప్పు గెలుస్తుంది, గెలిచిన జట్లే గెలుస్తాయి, కొత్త జట్లు కప్పు అందుకున్నాయి. కానీ ఈసారి ఆర్సీబీ చేతిలో కప్పు ఉండడం మాత్రం ఒక అపురూప దృశ్యం. కోట్ల మంది కళ్ళప్పగించిన వేళ కష్టమనుకున్న మ్యాచ్ను ఈ జట్టు సాధించిన తీరు అద్భుతం. అభిమానుల ఆశలకు రూపమిస్తూ ఐపీఎల్లో బెంగళూరు కొత్త ఛాంపియన్గా అవతరించింది. ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే నిన్న మ్యాచ్ గెలిస్తే అందరికన్నా ఎక్కువ సంతోషపడింది అక్కడ గ్రౌండ్లో రిషి సునక్. రిషి సునక్ తెలుసుగా ఎవరు, యూకే మాజీ ప్రెసిడెంట్. చిన్న పిల్లలే ఎగిరాడు గ్రౌండ్లో నిన్న. కోహ్లీకి అంత ఫాలోయింగ్. మరి రెండు వందలు సాధించినా కాపాడుకోవటం కష్టమైన పిచ్పై బెంగళూరు చేసిన నూట తొంభై పరుగులే. ఎలిమినేటర్లో ఇదే మైదానంలో రెండు వందల పైన స్కోర్ చేసిన ముంబై ఇండియన్స్ ఓడించిన పంజాబ్ ఈ లక్ష్యం లెక్క అనిపించింది. కానీ రజత్ పటిదార్ సారథ్యంలోని బెంగళూరు కసిగా పోరాడింది. పంజాబ్ కళ్ళెం వేసి ట్రోఫీ కైవసం చేసుకుంది. అభిమానులకు విలువైన బహుమతి అందించింది. కృణాల్ పాండ్యా, భువనేశ్వర్ విజయంలో కీలక పాత్ర పోషించారు. కెరియర్ ఆరంభం నుంచి బెంగళూరు తరపున ఆడిన ట్రోఫీ అందుకోలేకపోయిన star batter Virat Kohli career చివరిలో తన అభిలాష నెరవేర్చుకున్నాడు. గెలిచాక కన్నీట్ల పర్యంతమయ్యాడు. అతడితో పాటు జట్టు గెలుపు సంబరాల్లో మునిగిపోయింది.
ఈసారి కప్ నమదు, ఎట్టకేలకు ఆర్సీబీకి ఐపీఎల్ టైటిల్. కోహ్లీ చెప్పిన మాటలు నేను చూడండి. ఈ విజయం అభిమానుల కోసం, జట్టు కోసం. పద్దెనిమిదేళ్లు గడిచాయి. జట్టుకు నా యవ్వనాన్ని, నా పతాక స్థాయిని, అనుభవాన్ని ఇచ్చాను. ప్రతి సీజన్లో కప్పు కట్టడానికి ప్రయత్నించాను. ఏం చేయాలో అంతా చేశాను. చివరికి ఇప్పుడు కప్పు అందుకోవటం నమ్మశక్యం కాని భావన. ఈరోజు వస్తుందని అనుకోలేదు. చివరి బంతి పడ్డాక నేను భావోద్వేగాలు నియంత్రించుకోలేకపోయాను. ఇది ఒక గొప్ప అనుభూతి. ఎందుకంటే మనం కోహ్లీ అంటే గ్రౌండ్లో అరుస్తాడు, కేకలు పెడతాడు, స్లెడ్జింగ్ చేస్తాడు, తిరుగుతాడని చూసిన కోహ్లీ నిన్న ఫర్ the first time కళ్ళల్లో నీళ్లు చూసాం మనం కోహ్లీని. గ్రౌండ్లో కింద పడిపోయి కోహ్లీ ఏడుస్తుంటే దేశంలో చాలామంది కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి నిన్న. ఈసారి కప్పు నమ్మదే అంటే కన్నడలో ఈసారి కప్పు మాదే అని అర్థం. ఐపీఎల్ ఆరంభం అవుతుంటే ఈ నినాదంతో ఊగిపోతుంటారు ఆ జట్టు అభిమానులు. సీజన్ అయ్యాక ఈసారి నమ్మదు, ఈసారి కప్పు మాది అనాలని ఎంతో ఆశపడతారు. కానీ చివరికి వాళ్ళ నోళ్ళు మూతపడిపోతాయి. కానీ ఎట్టకేలకు వారి ఆశ నెరవేరింది. అభిమానులు ఈసాల కప్పు నమ్మదు నినాదాలతో ఐపీఎల్ హోరెత్తిపోయింది. అదిగో కోహ్లీ చూడండి, అంతులేని ఆనందం. ఎన్నో ఏళ్ల స్వప్నం నెరవేరడంతో విరాట్ కోహ్లీ భావోద్వేగానికి గురయ్యాడు. బెంగళూరు గెలుస్తుందని ఖరారైన క్షణాల్లో అతడి కన్నీళ్ళు ఆగలేదు. ఓవైపు ఫీల్డింగ్ చేస్తూనే అతి కష్టం మీద తన్నుకొస్తున్న ఉద్వేగాన్ని ఆపే ప్రయత్నం చేశాడు. చివరి బంతి పడగానే మోకాళ్లపై కూర్చొని చేతులతో ముఖాన్ని దాచుకున్నాడు. జట్టు సభ్యులు అతని చుట్టుముట్టి అభినందించారు. అనంతరం భార్య అనుష్క శర్మతో కోహ్లీ ఆనందాన్ని పంచుకున్నారు. ఆర్సీబీ ఒకప్పుడు సహచరులు గేల్, డివిలియర్స్ ఆలింగనం చేసుకున్న విరాట్ వారితో మాట్లాడుతూ అంతులేని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇదిగో ఆర్సీబీ మద్దతుగా ఫైనల్కి హాజరైన Rishi Sunak, Akshata, de Villiers. Chennai Super Kings, Mumbai Indians తలో ఐదు కప్పులు గెలిచాయి. ఆకర్షణలో, ఆదరణలో వాటికి ఏమాత్రం తీసిపోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రం గత సీజన్ వరకు ఒక్కటంటే ఒక్క ట్రోఫీ సాధించలేకపోయింది. మూడేళ్ల ముందు ఐపీఎల్ అడుగుపెట్టిన తొలి సీజన్లోనే గుజరాత్ టైటాన్స్ సైతం కప్పు కొట్టిన ఆర్సీబీ మాత్రం ఎంత ప్రయత్నించినా విజేతగా నిలవకపోవటం ఆశ్చర్యమే. అలా అని ఆ జట్టు ఎప్పుడూ బలంగా లేదా, బాగా ఆడలేదా అంటే అదేమీ కాదు. పలు సీజన్లో బాగా ఆడింది, మూడుసార్లు ఫైనల్ చేరింది. కానీ కప్ మాత్రం అందుకోలేకపోయింది. విరాట్ ఆటగాడిగా, కెప్టెన్గా కప్పు కల నెరవేర్చుకోవడానికి ఎంతో శ్రమించాడు. కానీ ప్రతిసారి నిరాశే మిగిలింది. ఈ సీజన్కు రజత్ పటిదార్ను కెప్టెన్గా ప్రకటించినప్పుడు నిట్టూర్పులే వినిపించాయి. మెగా వేలం తర్వాత చూస్తే జట్టు అంత గొప్పగా ఏం కనిపించలేదు. దీంతో ఈ సీజన్లో కప్పు నిలబెరటం కష్టమే అనుకున్నారు అభిమానులంతా. ఎందుకంటే కృణాల్ పాండ్యాన్ని తీసుకున్నప్పుడు, రజత్ పటీదార్ని, తర్వాత లివింగ్స్టన్ని, వీళ్ళ వీళ్ళందరినీ తీసుకున్నప్పుడు, అసలు సాల్ట్ని తీసుకున్నప్పుడు కూడా ఎందుకు వీళ్ళందరినీ తీసుకుంటుంది ఆర్సీబీ, ఈసారి కూడా కప్పు కష్టమే అనుకున్నారు. కానీ ఎవరెవరు అయితే ఆర్డర్ అనుకున్నారో వాళ్ళందరూ కూడా కృణాల్ పాండ్యా, హెజల్వుడ్, సాల్ట్ అందరూ కూడా అద్భుతంగా ఆడారు. ముఖ్యంగా భువనేశ్వర్. ఏం మారింది? కోహ్లీతో పాటు Dravid, Kumble, Yuvraj Singh, Gayle, de Villiers, Watson ఇలా ఎందరో మహామహా ఆటగాళ్లు ప్రాతినిధ్యం వహించిన జట్టు ఆర్సీబీ. వీరికి మరెంతో అందరో స్టార్లు తోడైనా ఆ జట్టు కప్పు సాధించలేకపోయింది. కేల్, కోహ్లీ, డివిలియర్స్ కలిసి ఆడినప్పుడు ఆ జట్టుకు తిరగలేదనిపించింది. కానీ ముగ్గురు ఎంత గొప్పగా ఆడినా సమిష్టిత్వం కొరవడో, కీలక మ్యాచ్లో బౌలింగ్ వైఫల్యం వల్ల ఆ జట్టుకు ట్రోఫీ దూరమయ్యేది. ప్రధానంగా ఆర్సీబీ ఓడిపోవటానికి అన్ని మ్యాచ్ల కారణం వాళ్ళ బౌలింగే అండి. గత సీజన్లో వీళ్ళు రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందలు కొట్టినా సరే ఆ బౌలర్స్ కొట్టించేసేవాళ్ళు. అంత చండాలమైన బౌలింగ్ ఉండేది ఆర్సీబీ గతంలో. బ్యాటింగ్ భారం మొత్తం కోహ్లీయే ఉండేవాడు. సాల్ట్ మెరుపు ఆరంభాలతో జట్టుకు ఉపయోగపడ్డాడు. పడిక్కల్, పాటిదార్ ఇన్నింగ్స్ నిర్మించడంలో కీలక పాత్ర పోషించారు. జితేష్ శర్మ, టిమ్ డేవిడ్, షెఫర్డ్ ఫినిషర్ల పాత్ర పోషించారు. ఇలా బ్యాటింగ్ విభాగం సమిష్టిగా సత్తా చాటింది. గతంలో టాప్ ఆర్డర్ విఫలమైతే బెంగళూరు తేలిపోయేది. కానీ ఈసారి అలాంటి తడబాటు కనిపించలేదు. ఇక ఆర్సీబీలో కనిపించిన అతిపెద్ద మార్పు బౌలింగ్ నిలకడ. ఎంత స్కోర్ చేసుకున్నా కాపాడుకోలేకపోయే బలహీనత ఈసారి కనిపించలేదు. హెజిల్వుడ్ బౌలింగ్ దళాన్ని ముందు నడిపించి జట్టుకు అది పెద్ద బలంగా మారాడు. అతను ప్రతి మ్యాచ్లో కీలక దశలో వికెట్లు తీస్తూ జట్టుకు భరోసానిచ్చాడు. ఓటమి ఖాయమనుకున్న మ్యాచ్లో అతను గెలిపించాడు. ఇక భువనేశ్వర్, యశ్ దయాల్ అతడికి చక్కటి సహకారం అందించారు. స్పిన్నర్ కృణాల్ పాండ్యా ఫైనల్ సహా కొన్ని మ్యాచ్ల్లో అద్భుత ప్రదర్శన చేసి జట్టును గెలిపించాడు. కెప్టెన్ రజత్ పటిదార్ వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకున్నాడు. ఒత్తిడి గురి కాకుండా ప్రశాంతంగా ఉంటూ ప్రణాళికలను పకడ్బందీగా అమలు చేశాడు. ఇలా ఆర్సీబీకి అన్నీ కలిసొచ్చి ఛాంపియన్గా నిలిచింది. కెరీర్ ఆరంభంలోనే వన్డే ప్రపంచ కప్ టీంలో ఉన్నాడు కోహ్లీ. నిరుడు టీ ట్వంటీ ప్రపంచ కప్ అందుకున్నాడు. రెండు వేల పదమూడు ఈ ఏడాదిలో ఛాంపియన్స్ ట్రోఫీలు గెలిచాడు. ఇక సిరీస్ విజయాలైతే కోకొల్లలు. ఇన్ని సాధించిన కోహ్లీకి ఐపీఎల్ ట్రోఫీ మాత్రం ఎండమావే. నిన్న మొన్న వచ్చిన జూనియర్ ఆటగాళ్లు కూడా కప్పు సమరంలో భాగమవుతుంటే విరాట్ మాత్రం ప్రతిసారి పరాజితుడిగా మిగులుతుంటే అభిమా అభిమానుల ఆవేదన అంతా ఇంతా కాదు. రెండు వేల పదహారులో విరాట్ అసామాన్య ప్రదర్శన, ఆర్సీబీ ఆధిపత్యం చూసి ఈసారి కప్పు నెగ్గినట్లైన అభిమానులు ధీమాగా ఉంటే ఫైనల్లో గుండెకోత తప్పలేదు. విరాట్ ప్రతి సీజన్లో నిలకడగా ఆడుతున్నా కొన్ని సీజన్లో పరుగుల వరద పారించినా జట్టుకు కప్పు సాధించి పెట్టలేకపోయాడు. ఆయన నిరాశ చెందక తన ప్రయత్నం తాను చేస్తూనే ఉన్నాడు. ఈసారి కూడా జట్టులో అతనే టాప్ స్కోరర్. టోర్నీ మొత్తంలో మూడో అత్యధిక పరుగుల వీరుడు. ఈసారి మాత్రం తన శ్రమకు తగిన ఫలితం దక్కింది. అంతర్జాతీయ క్రికెట్లో ఎన్నో సాధించిన ఐపీఎల్లో మాత్రం కప్పు సాధించలేకపోవటం విరాట్ కెరియర్లో పెద్ద లోటుగా ఉండేది. కెరియర్ చరమాంకంలో ఉండడంతో ఇక ఆ కల నెరవేరకుండానే అతడు ఆటకు టాటా చెప్పేస్తాడని వాళ్ళు కంగారు పడ్డారు. కానీ ఎట్టకేలకు ఐపీఎల్ ట్రోఫీ విరాట్ ఖాతాలో చేరటంతో తన కెరియర్ పరిపూర్ణమైనట్లయింది. ఈ విజయంతో ఆర్సీ అభిమానుల సంబరం అంతా ఇంతా కాదు. తమ జట్టు గెలిచినా ఓడినా ఆర్సీబీ అభిమానులు చూపే ప్రేమ, ఇచ్చే మద్దతే వేరేగా ఉంటుంది.
తమ జట్టు ఎన్నిసార్లు విఫలమైనా ఆశ కోల్పోలేదు. ఈ అభిమానం చూసే కోహ్లీ కూడా కప్పు గెలవాలని ఎంతో పట్టుదల ప్రదర్శిస్తూ వచ్చాడు. ఇప్పుడు అది అందంగా ఎక్కడ లేని ఉద్వేగానికి గురయ్యాడు. ఇక అభిమానుల సంబరం అయితే మామూలుగా లేదు. నిజంగా అభిమానుల సంబరం అయితే మామూలుగా లేదండి. ఎక్కడ చూసినా కేక్ కటింగ్లు, రాత్రి ప్రతి చోట, దేశంలో ప్రతి చోట యాంటీ ఫ్యాన్స్ కొంతమంది, వీళ్ళు ఓడిపోవాలని కోరుకున్న కొంతమంది కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ ఇళ్ల ముందు కూడా నిన్న సంబరాలు చేశారు. నిజంగా పద్దెనిమిదేళ్ల కల నెరవేరింది. ఈ విష ఈ సందర్భంగా ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను నేను. చాలామందికి, అంటే యూత్కి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, ఎవరైనా ఏదైనా మనం ఒక పనిని రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు ట్రై చేస్తాం, ఆరోసారి కూడా ట్రై చేస్తాం, ఇంకా రాకపోతే వదిలేస్తాం. ఇంక ఇది అవ్వదులేరా అమ్మ, ఎన్నిసార్లు చేసినా అవ్వట్లేదు చీ అని చెప్పి వదిలేస్తాం, లైట్ తీసుకుంటాం. కానీ ఎన్నో అవమానాలు, ఆఖరికి ఆర్సీబీ ఉమెన్స్ టీం కూడా కప్పు గెలిచింది, మీరు గెలవలేకపోయారు, ఈసారి కప్పు లాలీపాపు, లేకపోతే మీ కోహ్లీ టెస్టులకే పనికొస్తాడు, టీ ట్వంటీలు పనికిరాడు, ఇట్లాంటి ఎన్నో అవమానాలు, ఎన్నో చిత్కరింపులు, ఎన్నో వేధింపులు, ట్రోల్స్, మీమ్స్ ఎన్ని ఎదురైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు పోరాడాడు చూసారా. ఇది నిజంగా ప్రతి ఒక్కళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. గెలుపులు వస్తుంటాయి, రాకపోవచ్చు, కానీ అలు పెరగకుండా, ఏమాత్రం వెనకడుగేయకుండా, ఏమాత్రం డిసప్పాయింట్ అవ్వకుండా పద్దెనిమిది సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నాడు. ప్రతి సంవత్సరం తన బెస్ట్ పర్ఫార్మెన్స్ అందిస్తూనే ఉన్నాడు. గెలుపు కోసం, ఆ కప్పు కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్కళ్ళు దీన్ని జీవితంలో ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఏదో నాలుగైదు సార్లు ట్రై చేసి అవ్వకపోతే ఇక మనతో కాదు, మనం చేయలేం అని వదిలేయకుండా చివరి వరకు పోరాడాడు చూసారా. నిజంగా ఎవరన్నా దీన్ని సినిమాగా తీస్తే ఒక సూపర్ హిట్ అయిద్దాం గ్యారంటీగా. కోహ్లీ ఐపీఎల్ చరిత్ర, ఐపీఎల్ ఈ జర్నీ మొత్తం ఓ సినిమాగా తీస్తే సూపర్ హిట్ అయిద్దామో, ఎవరన్నా ఆలోచన చేస్తారేమో మొత్తానికి. కానీ అందరూ దీన్ని మాత్రం, క్రికెట్ అంటే మనందరికీ ఎంతో ఇష్టం, ప్రేమ, అదంతా పక్కన పెడితే ఈ విషయాన్ని మాత్రం ఒక ఇన్స్పిరేషనల్గా తీసుకోండి. చిన్న చిన్న వాటికే వెనకడుగేస్తూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు చాలామంది. అలా కాకుండా ఎంత కాలమైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా వెనకడుగు వేయకుండా నిలబడి కలబడి గెలిచాడు చూసారా, ఇది ఇన్స్పిరేషన్. ఖచ్చితంగా అందరూ దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఆర్సీబీ ఫ్యాన్స్కి, విరాట్ కోహ్లీకి అందరికీ కంగ్రాచులేషన్స్.